అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను ముందు రోజు వ్లాగ్లో ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నాను కదండి, దోశ బ్యాటర్కి పప్పు నానబెట్టుకొని రుబ్బుకొని పెట్టుకున్నానని. మార్నింగ్కి ఇలా మంచిగా ఫర్మెంట్ అయితే అయిపోయిందనమాట. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని సాల్ట్ అవన్నీ కూడా యాడ్ చేసుకొని దోశలు అయితే ఇక్కడ వేసేస్తున్నాము. మా పెద్ద అబ్బాయి నేను వేస్తానమ్మా దోశలు అని చెప్పేసి అన్నాడు. సో అందుకే సరే వెయ్యు అని చెప్పేసి అన్నాను అనమాట. ఇక్కడ మా పెద్దోడు దోశలు వేస్తూ ఉంటే చిన్నోడు కూడా రెడీ అయిపోయి నా దగ్గరకు వచ్చి ఏదో చెప్తున్నాడు అనమాట.
నేనే వేసాను.
నా సెల్ఫ్గా నేనే రెడీ అయిపోయానమ్మా అని చెప్పేసి చెప్తున్నాడు ఇక్కడ.
డాడీ నాకు వేయలేదు, నేనే నా సెల్ఫ్గా ఈ షర్ట్ వేసుకున్నాను. ఈ టై కూడా నేనే నా సెల్ఫ్గా వేసుకున్నా. నువ్వైతే నువ్వు నాకు చేసావమ్మా. ఇది ఇది
ఓకే, ఇదేంట్రా చివరి కల్లా వేసావు. సరే ఆయిల్ వెయ్యు చుట్టూ,
దాన్ని ఫేస్ వేసి
దాని మీద వేసే ఎక్కువ జస్ట్ వెయ్యి అంతే.
అమ్మ అన్య ఫేస్ వేసి క్యాప్ వేసాడు.
ఫేస్ ఇది, ఫేస్ ఇది క్యాపునా, బాగుందిరా. ఇద్దరు కూడా స్కూల్కి అయితే రెడీ అయిపోతున్నారనమాట. ఎగ్జామ్స్ ఉండడం వల్ల స్కూలు పెద్దోడికైతే 9 o'clockకి, చిన్నోడికైతే 9:30కి. సో లేట్గా వెళ్తున్నారు ఈ మధ్య. నేనైతే చట్నీ కోసం ప్రిపేర్ చేస్తున్నాను. మా హస్బెండ్కి కొంచెం హెల్త్ బాగాలేదని చెప్పి ఇంట్లోనే ఉండిపోయారు. సో ఇంకా అల్లం చట్నీ సింపుల్గా నోటికి కూడా బాగుంటుంది కదా కార కారంగా అని చెప్పి ఆ అల్లం చట్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇందులో టమాటాలు ఏమి వేయనండి. సో ప్యాన్లో మనం ఆయిల్ పోసుకున్న తర్వాత అందులోని ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, ఎక్కువ అల్లం ముక్కలు అండ్ అలాగే ఒక 2 ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను అనమాట. ఇవన్నీ కూడా కొంచెం మంచిగా ఉల్లిపాయ ముక్కలు వేగే వరకు మగ్గనిచ్చుకోవాలి. ఈలోగా ఇంకా మా పెద్ద అబ్బాయి మొత్తం దోశలన్నీ కూడా వేసేసుకున్నాడు. వాళ్ళిద్దరికి సరిపడగా వేసుకున్నారు వాళ్ళు. స్కూల్కి టైం అయిపోతుంది కదా, ఇంకా చట్నీ అయితే రెడీ అవ్వలేదు. ఇంట్లో కరివేపాకు పొడిని కొబ్బరి పొడి కొంచెం ఉంటే అవి ఇచ్చేసాను అనమాట వాళ్ళకి, అవి తింటున్నారు. సో ఇక్కడ మన చట్నీ కోసం ఫైనల్గా నేను లైట్గా చింతపండు అయితే యాడ్ చేసుకున్నాను. చాలా తక్కువ యాడ్ చేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేసుకున్నాను. సో ఇంక ఇవన్నీ వేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకుని కాసేపు అలా మగ్గనిస్తే మనకి సరిపోతుందనమాట. చల్లారిపోయిన తర్వాత మిక్సీ పట్టించేసుకోవడమే. యాక్చువల్లీ ఇందులో టమాటాలు వేసుకున్నా బాగుంటాయి, కానీ నాకు ఒక్కొక్కసారి టమాటో ఫ్లేవర్ నచ్చదు. టమాటో చట్నీ, ఓన్లీ టమాటో చట్నీ అయితే చాలా ఇష్టమే, కానీ ఇలా ఉల్లి చట్నీ సపరేట్గా కొంచెం అల్లం ముక్కలు ఎక్కువ వేసుకొని ఘాటు ఘాటుగా తినాలి అని ఒక్కొక్కసారి అలా అనిపిస్తూ ఉంటుంది. సో అందుకే ఇలా చేశాను అనమాట. ఇంకా ఫైనల్గా మేము కూడా తినేసిన తర్వాత లంచ్లోకి అల్లం పులుసు, సారీ పసుపు పులుసు ప్రిపేర్ చేద్దామని చెప్పి పసుపు అయితే బయటకు తీసాను అనమాట. ఈలోగా మా హస్బెండ్ కూడా హాస్పిటల్కి వెళ్ళి చూపించేసుకొని వచ్చేసారు. సో చాలా మందికి రూయిస్లో ఇప్పుడు ప్రెసెంట్ క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల ఏంటో బాగాలేదంట, అసలు హాస్పిటల్ కూడా ఖాళీ లేదు అని చెప్పేసి అన్నారనమాట. సో ఇంక నేను సరే ఫీవర్గా ఉంది కదా అల్లం పులుసు అయితే బాగుంటుంది కదా అని చెప్పి ఇంక ఇదే ప్రిపేర్ చేస్తున్నాను. సారీ, అస్తమానం అల్లం పులుసు వస్తుంది, పసుపు పులుసు. సో పసుపు కొమ్మలు ఒక 2 వరకు తీసుకున్నాను. అవి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, వాష్ చేసేసుకొని అది మిక్సీ జార్లో చిన్న ముక్కలు వేసేసుకొని అందులో కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, ఒక 3 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ అండ్ అలాగే అల్లం ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. సో ఇవన్నీ కూడా యాడ్ చేసేసుకున్న తర్వాత ఫైనల్గా ఒక ఉల్లిపాయ యాడ్ చేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దగా కూడా వేసేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసుకొని మిక్సీ పట్టించేసుకోవడమే. నాయుడు మిక్సీ తిరగట్లేదేంటి? అన్నీకి రెండు అన్నీకి ఇచ్చేసా.
డాడీ.
ఇది నీకు. ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యింది, మిక్సీ పాడయ్యి ప్లాన్ అంతా పోయింది. అసలు ఈ మిక్సీ గిక్సీ ఎందుకు, tell me why why why. పూర్వం చేత్తో రుబ్బులు ఏమయ్యాయి యాయ్ యాయ్. ఇప్పుడు ఏం చేద్దాం మరి ప్లాన్ అంతా పోయే ఏ ఏ. ఫ్రిడ్జ్లో ఏమున్నాయి ఒకసారి చెక్ చేసి చూద్దామా, ఇంకేదైనా కర్రీ వండుదామా, లంచ్కి టైము అయిపోతుంది రోయ్ రోయ్ రోయ్, ఆకలి బాగా వేస్తుందో రోయ్. సో ఇదండి పచ్చి పులుసు పోయే. సరే నెక్స్ట్ కర్రీ వెజిటేబుల్స్ ఏవో ఒకటి ఉంటాయి కదా, వంకాయలు ఉన్నాయి, వంకాయ కర్రీ చేసేద్దాం. ఇక్కడికి వచ్చిన తర్వాత మా అదృష్టం ఏంటో కానివ్వండి, ఈ మిక్సీ జారే అచ్చు రాలేనట్టుంది. ఆల్రెడీ ఇండియా నుంచి వచ్చేటప్పుడు కొత్త మిక్సీ జార్ ఒకటి తెచ్చుకున్నాము. అది నేను లాస్ట్ ఇయర్ ఇండియాకి వెళ్ళి వచ్చిన తర్వాత అనుకుంటా ఒకసారి రిపేర్ వచ్చింది. సో రిపేర్ వచ్చినప్పుడు దానికి మన ఇండియన్ మనీలో ఇక్కడ 3000 తీసుకున్నారనమాట. జస్ట్ చిన్నది ఏదో పోయిందనమాట. మళ్ళీ ట్రబుల్ ఇచ్చింది, రెండోసారి కూడా పోయింది. రెండోసారి మేము ఇంకా బాగు చేయించనే లేదు, ఎందుకంటే ఆ మనీకి ఇంకొంచెం మనీ కన్నా యాడ్ చేస్తే కొత్త మిక్సీ జార్ వచ్చేస్తుంది అనమాట. అంటే రిపేర్ చేయడానికి 100 దిర్హమ్స్ అనుకోండి, దాంట్లో ఇంకో 50 దర్హమ్స్ యాడ్ చేసుకుంటే, అంటే 150 దర్హమ్స్ యాడ్ చేసుకుంటే ఇక్కడ కొత్త మిక్సీ జార్ వచ్చేస్తుంది. ఇంకా ఆ మాత్రం దానికి దాన్ని బాగు చేయించడం ఎందుకని చెప్పేసి రెండోసారి బాగు చేయించుకుంటానే దాన్ని పక్కన పెట్టి కొత్తది తీసుకున్నాం. ఇది మొన్ననే 31st మేము ఓపెన్ చేసాం అనమాట. సో కాకపోతే దీనికైతే వారంటీ బిల్ అయితే ఉంది, పట్టుకెళ్ళాలి మాల్కి ఒకసారి. ఇంకా నేను వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో అల్లం పులుసు, సారీ పచ్చి పసుపు పులుసు ఇందాక అన్ని మిక్సీ జార్లో వేసుకున్నాను కదండి. అది ఏం లేదు, జస్ట్ మిక్సీ పట్టించేసుకున్న తర్వాత ఆ ముద్దని మనం ఆయిల్లో తాలింపు వేసుకోవాలన్నమాట. కరివేపాకు కొంచెం ఆయిల్ వేసి కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి అన్నీ కూడా పోపు వేసి ఈ ముద్ద ఏదైతే మనం మిక్సీ జార్లో రుబ్బుకుంటామో అది ఆ పోపులో యాడ్ చేసేసి కొంచెం చింతపండు పులుపు వేసి సరిపడగా ఉప్పు వేసేసి కాసేపు మూత పెట్టి మరిగించేయడమే. పసుపు పులుసు రెడీ అయిపోతుంది. చాలా ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది అనమాట, పిల్లలకి చాలా మంచిది. సో ఇక్కడ నేను వంకాయ కర్రీ కోసం అని చెప్పేసి, వంకాయ కర్రీ అంటే సింపుల్గా వంకాయ ఫ్రై టైపు చేసేసుకుందాం అని చెప్పి వంకాయలన్నీ కూడా కడిగేసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో మా హస్బెండ్ అది పట్టుకెళ్దాము అని చెప్పేసి ఒక కవర్లో అయితే వేసి పక్కన పెడుతున్నాం అనమాట. ఇంకా వంకాయ ఫ్రై చాలా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. వంకాయలు అయితే త్వరగా మగ్గిపోతాయి కదా, సో అందుకనే అప్పటికే 1 గంట అయిపోయింది అనమాట టైము. ఇక్కడ నేను ప్యాన్లో ఆయిల్ పోసుకొని అందులో పోపు దినుసులన్నీ కూడా యాడ్ చేసుకొని, సో వంకాయలు ఇలా పొడుగ్గా కట్ చేసుకొని అందులో యాడ్ చేసేసాను అనమాట. ఫైనల్గా సాల్ట్ వేసుకొని కాసేపు మూత పెట్టి మగ్గిస్తే ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత కొంచెం కారం, కొంచెం గరం మసాలా పౌడర్ వేసేసుకున్నాను. అంతే, మనకి వంకాయ కర్రీ చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే. అంటే ఇందులో నేను టమాటాస్ యాడ్ చేయకుండా చేస్తున్నాను అనమాట. అంటే మా హస్బెండ్కి ఫీవర్ ఉందని చెప్పాను కదండి, బాడీ పెయిన్స్ వస్తున్నాయి అనమాట. సో అలాంటప్పుడు టమాటాలు ఎక్కువ యాడ్ చేయను. సో ఎందుకంటే అది వాతవ అంటారు కదా, సో అందుకనే టమాటాస్ వేయకుండానే వంటలు ప్రిపేర్ చేస్తున్నాను. సో చూసారు కదా, ఫైనల్గా వంకాయ కర్రీ రెడీ అయిపోయింది మాకు లంచ్లోకి. ఇది ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ తినేసాం. కట్ చేస్తే
ఛానల్లో వీడియో పెట్టడానికి అని చెప్పి కిందకు వచ్చాము. అంటే డిఫరెంట్ ఏదైనా ఫేస్ ఎక్స్ప్రెషన్స్ ఇద్దాము అని చెప్పేసి కిందకు వచ్చాము. కానీ ఎలాంటి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలో మాకైతే అర్థం అవ్వట్లేదు. ఇలా తిరుగుతున్నాం అనమాట. ఇదిగోండి, అదే మా బిల్డింగ్. మా బిల్డింగ్ బ్యాక్ సైడ్కి మేము వచ్చాము ఇక్కడికి. ఇదిగో ఏమండి హాయ్ చెప్పండి SUNdiyasdiary ఛానల్కి. ఇప్పుడు వామామ్ ఛానల్ కాన్సెప్ట్ కోసం అని చెప్పి ఇలా తిరుగుతున్నాం రోడ్ల మీద మేము.
ఎలాగో కిందకు వచ్చాం కదా, రీల్స్ కోసం అని చెప్పి కొన్ని వీడియో క్లిప్స్ తీసుకోవచ్చు అని చెప్పి ఇలా వీడియోస్ అయితే తీసుకుంటున్నాము. అవి చిన్న ముక్కలు బిహైండ్ సీన్స్ మా మాటలు ఎలా ఉంటాయో అనేది ఇక్కడ పెట్టాను.
సాంగ్ పాడుకుంటా వేసే డ్యాన్స్. సాంగ్ పాడుకుంటా వేసేస్తున్నా.
ఎలా ఉందో మీరు కూడా కామెంట్ చేసి చెప్పండి.
చేసేది ఎప్పుడు?
వస్తుంది కదా అప్పుడే. రాగా నువ్వు అడిగే అలాగే.
హర్షిత, నువ్వు డాడీ పక్కన వెనక నుంచి పరిగెట్టుకుంటూ వస్తాను. ఇందాక అక్కడ పరిగెట్టుకుంటూ వెళ్ళాను కదా.
ఆ చట్నీ పట్టుకొని ఎలా ఊగు. అలాగే.
అయితే ఈ వారికి రావాలి.
వీడి స్పెషల్ అట్రాక్షన్ బాగుంది. ఆడి స్పెషల్ అట్రాక్షన్ బాగుంది.
ఇక్కడ ఉన్నదే ఎందుకు కదా, అక్కడ ఉన్నది ఎందుకు అని చాలే. ఏం చేయాలమ్మా ఆయన మంచిగా. ఏ అక్కడ కూర్చోడు అందులో ఎక్కడైనా చేసుకో, నువ్వు ఏదైనా చేసుకో.
ఇంకా చాలా రోజుల నుంచి వాకింగ్ కూడా వెళ్ళట్లేదు కదా, ఇలా బయటికి వెళ్ళి కాసేపు అటు ఇటు తిరగడం వల్ల కాస్త మైండ్ రిలీఫ్గా అనిపించింది నాకు కూడా. ఇంక పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అని పెద్దగా కిందకి దిగట్లేదు మేము కూడా. మా పెద్దోడు కూడా రాలేదు, ఇంట్లోనే ఉండిపోయాడు. ఇంక ఇంటికి వచ్చిన వెంటనే ఆకలేస్తుంది అంటున్నారు అని చెప్పి ఫస్ట్ స్వీట్ కార్న్ ఉడికించేసి అవైతే పెట్టేశాను. అది ఒక్కొక్కటి తినేసిన తర్వాత ఇంకా డిన్నర్లోకి ఉప్మా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో మా హస్బెండ్ సింపుల్గా ఏదో ఒకటి చేసే పెద్దగా తినాలి అని అనిపించట్లేదు అని అన్నారు. ఇంకా స్వీట్ కార్న్ కూడా తిన్నాం కదా, హెవీగా ఉంది. ఇంకా వెంటనే ఉప్మా అయితే చేసేసాను అనమాట. ఉప్మా ప్రిపేర్ చేస్తూ కొన్ని ముచ్చట్లు మీ దగ్గర పెట్టాలి అని అనుకుంటున్నాను. సో ఎప్పుడైనా సరే మన దగ్గర కొంచెం డబ్బులు వచ్చాకో ఎవరైనా బాగా వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, సో పాత రోజులన్నీ మర్చిపోయాడురా, లెవెల్ చూపిస్తున్నాడు, లేకపోతే అసలు గతం మర్చిపోయాడు ఇలా అని చెప్పేసి అనుకుంటాం కదా. అంటే డబ్బులు వస్తే చాలా మర్చిపోతారు, లేకపోతే మనకి డబ్బు హోదా పెరిగిన తర్వాత మళ్ళీ ఆ లెవెల్ ఉన్న వాళ్ళకే ఇంపార్టెన్స్ ఇస్తారు కానీ మిగతా వాళ్ళకి అసలు ఇంపార్టెన్స్ ఇవ్వరు. సో ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. ఏంటంటే మనం చిన్నప్పటి నుంచి ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన వాళ్ళం ఎవరమైనా సరే గతాన్ని మర్చిపోకూడదండి. మనం ఏ పేదరికం నుంచి వచ్చామో లేకపోతే ఎలాంటి సందర్భాలను ఫేస్ చేసి వచ్చామో అవన్నీ కూడా ఎప్పుడైతే మర్చిపోతామో మనలో గర్వం అనేది పెరిగిపోతుందన్నమాట. సో చిన్నప్పుడు ఇదే ఉప్మాని వారంలో 6 రోజులు చేస్తే ఒక్కరోజు ఏ ఇడ్లీనో అప్పుడప్పుడు పూరి, సో ఇలా ఉండేదన్నమాట. అంటే మిగతావన్నీ కూడా చాలా వాల్యూ, ఉప్మాకి వాల్యూ లేదా అన్నది కాదు. సో వారంలో ఎక్కువ ఇంపార్టెన్స్ ఉప్మాకే ఉండేది, ఎందుకంటే తక్కువ ఖర్చుతో అయిపోతుంది కాబట్టి. సో మన దగ్గర ఫెసిలిటీస్ పెరిగాయి, డబ్బులు బాగా వస్తున్నాయి, ఇప్పుడు రోజుకో రకం టిఫిన్ చేసుకునే ఫెసిలిటీస్ ఉన్నాయి అని చెప్పేసి ఉప్మాని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం లేదు. దేనికి ఉండే ఇంపార్టెన్స్ దానికే ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఉప్మా గురించి చెప్తున్నానా మనుషుల గురించి చెప్తున్నానా అంటే నేను మనుషుల గురించే చెప్తున్నాను. చాలామంది వాళ్ళ లైఫ్లో వాళ్ళకి డబ్బు హోదా పెరిగిన తర్వాతనో లేకపోతే సడన్గా ఒకటి వాళ్ళ లైఫ్లోకి వచ్చిన తర్వాతను పాతవన్నీ కూడా మర్చిపోతారు. అసలు మేము ఎక్కడి నుంచి వచ్చాము, మా పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, నేను ఎలా బ్రతికాను, ఎలా వెళ్ళాను, సో ఇవన్నీ కూడా మర్చిపోతారు. అవన్నీ మర్చిపోయినా పర్వాలేదు, గ్రాటిట్యూడ్ అనేది మర్చిపోకూడదు. అంటే మనము ఈరోజు పలానా పొజిషన్లో ఉన్నాము, ఈరోజు నేను ఇలా రావడానికి సంథింగ్ ఒకరు కారణమయ్యారు అన్నదాన్ని కూడా మర్చిపోతాం. పాత రోజులు మర్చిపోవచ్చండి. సో మనకి హెల్ప్ చేసిన వాళ్ళని మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు. గ్రాటిట్యూడ్ అనేది చూపించుకోవాలి. సో మనం ఎక్కడి నుంచి వచ్చాము, ఎలా వచ్చాము, ఎవరు హెల్ప్ చేస్తే ఈ సిచ్యువేషన్లో ఈరోజు మనం ఉన్నాము అనేది అన్నీ కూడా విషయాల్ని గుర్తుపెట్టుకోగలిగితే ప్రతి ఒక్కరూను. సో మనకి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా ఇంకొకరు హెల్ప్ తీసుకునే అక్కడ ఆ పొజిషన్కి వచ్చారు. సో వాళ్ళు ఆ గ్రాటిట్యూడ్తో మనకి హెల్ప్ చేశారు. ఇప్పుడు మనం ఈరోజు ఒకళ్ళ హెల్ప్ తీసుకొని ఒక పొజిషన్లోకి వచ్చిన తర్వాత ఆ గ్రాటిట్యూడ్తో రివర్స్ వాళ్ళ రుణం తీర్చుకోలేకపోయినా ఏదో ఒక రూపంలో ఆ రుణాన్ని మనం తీర్చేసుకోవాలి. ఎవరో ఒకరికి హెల్ప్ చేయాలి. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లోని, వాళ్ళు చేసిన సాయాన్ని ఎట్టి పరిస్థితుల్లోని మనం మర్చిపోకూడదు. అప్పుడే మనం గర్వం లేకుండా ఒక మంచి పొజిషన్లోకి వెళ్ళగలుగుతాం అన్నమాట. లైఫ్లో ప్రతిదాన్ని మనం గుర్తుపెట్టుకోవడం నేర్చుకోగలిగితే, ప్రతిదానికి గ్రాటిట్యూడ్ చూపించడం మనం నేర్చుకోగలిగితే మనం మంచిగా ఇంకా ముందుకి వెళ్ళగలుగుతాం మన లైఫ్లో. సో గ్రాటిట్యూడ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నాకైతే ఈ ఉప్మా చేసిన ప్రతిసారి నేను ఎంత పేదరికం నుంచి బయటకు వచ్చాను అనేది నాకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ప్రతిరోజు ఈ ఉప్మానే ఉండేది. ఈ ఉప్మాలో కూడా ఇన్ని వేరుశనగగుళ్ళు, ఇన్ని జీడిపప్పులు కూడా వేసుకోలేని ఉప్మా అనమాట అది. సో అది కూడా ఎలా అంటే పిల్లలకి, ఫాదర్కి, మా నాన్న, అదే మన అత్తమామలు ఎవరైనా ఉంటే వాళ్ళకి పెట్టగా అమ్మకి ఆ పెనం అడిగినా కాస్త కోస్తా ఉంటే ఉండేది, లేకపోతే లేదు అన్నట్టు ఉండేది. సో దాన్ని కూడా అందులో మాడు కావాలి, అది కావాలి, ఇది కావాలి, అడుగు పట్టేసింది ఉంటుంది కదండి అని చెప్పి కొట్టుకొని కొట్టుకొని మరి మా తమ్ముడు నేను తినేవాళ్ళం అనమాట. సో ఆ రోజులన్నీ కూడా గుర్తుకొస్తే ఈ పొజిషన్ నుంచి ఈ పొజిషన్కి వచ్చాము మనం అందరం కూడా అనేది గుర్తు తెచ్చుకోగలిగితే మనలో గర్వం అనేది రాదు. సో ఎప్పటికీ కూడా గర్వం అనేది పెరగకూడదు, పెరిగితే అది మన పతనానికే. సో పెరగకుండా చూసుకుందాం. మన పిల్లలకు కూడా మనం ఎక్కడి నుంచి వచ్చామో చెప్పాలి, ఫుడ్ వాల్యూస్ అన్నీ కూడా చెప్పగలగాలి.
వేడి వేడి జీడిపప్పు ఉప్మా రెడీ. మీకు జీడిపప్పు వచ్చిందా? నాకు వచ్చిందండి. ఇది నా ఒక్కదానికే కాదు, మా చిన్నోడికి నాకు. సో చూసారు కదండి, ఇదండి వాటి నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ ఇవ్వండి, ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉంది అనే దాన్ని బట్టి ఒక చిన్న కామెంట్ కూడా ఇచ్చేసేయండి. ఉప్మా చల్లారక ముందే తినేద్దాము. అందరికీ బాయ్ బాయ్, ఉంటాను. Good night, sweet dreams.